Hello everyone, welcome to my channel. మేము మార్నింగ్ షిమ్లాలో పడుకొని లేసేసరికి ఇట్లా విండో ఓపెన్ చేసేసరికి ఆ వ్యూ చాలా బాగుండే. సన్ రైజ్, ఆ కొండలు, కొండల మధ్య మధ్యలో ఇల్లులు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే. ఇంకా నెక్స్ట్ మేము కుఫ్రీకి స్టార్ట్ అయిపోయాము రెడీ అయ్యి. అంటే డిన్నర్ కూడా అక్కడే మాకు కాంప్లిమెంటరీగా ఇచ్చారు. సో కుఫ్రీకి రీచ్ అయ్యాము పైనకి. నార్మల్గా మనం వెళ్ళేటప్పుడు హార్స్ మీద వెళ్తాము. సో హార్స్ మీద అక్కడ రీచ్ అయ్యి కొన్ని యాక్టివిటీస్ చేసుకొని మళ్ళీ తిరిగి రావాలన్నమాట. సో మేము అక్కడ కొన్ని యాక్టివిటీస్ చేసాము, అవి చూసేయండి. ఇనీషియల్గా మేము యాక్టివిటీస్ దగ్గరికి వెళ్ళడానికి ఒక జీప్ తీసుకున్నాము. ఆ జీప్ ఎంత బాగుందంటే అంత బాగుంటుంది అది.
Oh my God.
Next zip line అన్నమాట. నాది లైఫ్లోని ఫస్ట్ ఎక్స్పీరియన్స్ జిప్ లైన్.
బయట పెట్టు. రెడీ?
ఓకే.
జాగ్రత్త.
నేను జిప్ లైన్కి స్టార్ట్ అవుతుంటే మా హస్బెండ్ పక్క నుండి చాలా జాగ్రత్తలు చెప్తూ పంపిస్తున్నారు. ఇంకా సరే సరే నేను జాగ్రత్తగానే వెళ్తాను అని చెప్పి చెప్పాను. అతనికి కూడా బాయ్ జాగ్రత్త అని చెప్పి చెప్తున్నాడు.
రెండు చేతులు బయట పెట్టు. రెడీ?
ఓకే.
జాగ్రత్త.
జిప్ లైన్ చేస్తూ ఉంటే చాలా అంటే చాలా న్యూ ఎక్స్పీరియన్స్ అన్నమాట అది. చాలా భయమేసేసింది స్టార్టింగ్లో, బట్ ఎలాగో అలా చేసిద్దామని చెప్పి చేశాను. పక్కన కూడా ఆ స్నో కింద సైడ్లో కొండలు, అది చాలా బ్యూటిఫుల్గా ఉండే. ఇంకా అలా విత్ ఇన్ ఒక 2-3 మినిట్స్లో అక్కడ దగ్గరకు వచ్చేసిన అన్నమాట, కిందకు వచ్చేసిన. దాని తర్వాతకి యాక్టివిటీస్ చేయనుండే ఒక యాక్టివిటీస్ చేశాను అనమాట. అదేంటంటే ఆ స్టెప్స్ మీద నుండి పైకి ఎక్కాలి. అది చూడండి నా ఎక్స్పీరియన్స్ని.
అమ్మోన్ రే, మెల్లిగా.
हाँ अंदर जाओ, नहीं लगती है। हाँ हाँ, इसको नहीं पकड़ना है, उसको पकड़ लो।
నై నై నై, తలగదులే, మెల్లగా
हाँ,
కంట్రోల్ చేసుకో. పో పో, లోపలికి పో, లోపలికి పో.
अरे एक नहीं लगती उसमें, जाओ आप,
అది
इतना डर डर के ना रहो।
అమ్మోన్ రే,
वो भाई अबे बोले
కాలు పెట్టు, కాలు పెట్టు.
अबे कुनिया छाड़ लगा था आपसे रोटी खांडा।
స్ట్రైట్ స్ట్రైట్, ఒకటే ఒకటే పట్టుకో. చలో, అది స్టార్ట్.
कल ठोकी चुकाया था आपने, मेरी ठोकी चुकाया था।
అది 1 2
ये बोल रहे सोम कर
ఓ 2. ఇంకోటి పట్టుకో, అందాక పట్టుకో, అదే పట్టుకో, అదే పట్టుకో. 2, లే, నిలబడు.
एक कौन नहीं है, कौन नहीं है।
3, 3 ఎక్కినావు. ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు. అది 3 4. పో పో.
नको, चलो रस्सी पकड़ो।
రస్సీ పకడో చూడు,
हाँ।
రెండు చేతులు కాళ్ళు వదులు. క్యా రే తుమ్ క్యా లీడర్ బనోగే రే.
ఇప్పుడు నెక్స్ట్ గేమ్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒక మెష్లో ఉంటుంది, దాని మీద పైకి ఎక్కాలి. ఎక్కడైతే ఎక్కేసానో చూసేయండి.
ఒక్క నిమిషం ఆగు, ఆగు. పో, ఆగు ఆగు ఆగు. ఇక్కడ నుంచి ఎక్కు. ఓకే చలో, కమాన్ కమాన్ రే, ఎక్కాలి. మండుతున్నాయా చేతులు? చేతులు మండుతున్నాయా? కానీ కానీ దగ్గర దగ్గర పట్టుకో. కమాన్, సూపర్ సూపర్. అయిందా? ఇంకెంత ఎక్కుతావే? ఓకే, ఆ తాడుని పట్టుకో, తాడుని పట్టుకో, తాడు పట్టుకో, రెండు తాడు, రెండు చేతులు తాడు పట్టుకో. వదిలే వదిలే, రెండు చేతులు పట్టుకో.
అంత పైకి వెళ్ళాక సడన్గా కిందకి పడేసేసరికి గాల్లో నుండి కింద పడిపోయిన ఫీలింగ్ వచ్చింది. ఇంకా దాని తర్వాతకి హార్స్ రైడ్ రిటర్న్ వచ్చేసామన్నమాట. హార్స్ రైడ్ అయితే న్యూ న్యూ ఎక్స్పీరియన్స్, అలా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఫుల్ భయం వేసింది, తర్వాత ఓకే ఓకే.
दोनों आ रहे हैं। <laughs> Come come follow me. <laughs>
పెద్ద గుర్రాలు ఇవి తెలుసా? వాళ్ళందరి చిన్న గుర్రాలు, పెద్ద గుర్రాలు. నాటక కర్రా అవి. చలో.
Hi, say hi. Nice nice.
గుర్రం చూడు, బాలయ్య ఉంది.
Sonu.
Actually Kufri అనేది కొండ మీద ఉంటుంది అన్నమాట. దానికి రోడ్వే లేదు, వెళ్ళాలంటే హార్స్ మీద వెళ్ళాలి అండ్ రిటర్న్ కూడా హార్స్ మీద రావాలన్నమాట. సో మేము వెళ్ళేటప్పుడు హార్స్ మీదనే వెళ్ళాము. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు మనం వాళ్ళకి కాల్ చేస్తే మనం వచ్చే టైంకి వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. సో మేము వెళ్ళేటప్పుడు కొంచెం భయం వేసింది, కానీ వెళ్ళిపోయాము. ఇంకా వచ్చేటప్పుడు అంత భయం అనిపించలేదు. కానీ నేను మధ్యలో ఫోన్ తీసి వీడియో చేస్తూ ఉంటే మా హస్బెండ్ ఏమో ఏ వీడియో చేయకు పడిపోతావు అది ఇది అని చెప్పారు. మాతో పాటు ఒక కపుల్ వచ్చే ఉండేమన్నమాట, వేరే ప్యాకేజ్ త్రూ. వాళ్ళు అక్కడ మాకు పరిచయం అయ్యారు. వాళ్ళు చెప్పారు మాకు ఒకరు కింద పడిపోయారు అనేసి. రిటర్న్లో వచ్చేటప్పుడు అట్లా చెప్పారు. రిటర్న్లో కొంచెం జాగ్రత్తగా ఉన్నాము. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు గ్రీన్ వ్యాలీ చూసుకున్నాము, అది కూడా బాగుండే. ఇంకా మాల్ రోడ్ కూడా అలా అలా చూసుకున్నాము. చూసుకొని ఇంకా నైట్ రిటర్న్ హోటల్కి వచ్చేసామన్నమాట. హోటల్కి వచ్చేసి పడుకున్నాము, అంతే. ఇంకా ఆ డే కంప్లీట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please do comment. If మీరు సిమ్లా ఉంటే ఎస్ అని కమెంట్.